Welcome to our channel. ఈరోజు బియ్య పిండితో పప్పు చెక్కలు అయితే చేద్దామండి సగ్గుబియ్యంతో. ముందుగా వాటికి కావాల్సిన ఒక కేజీన్నర బియ్యం పిండి తీసుకున్నానండి. అందులో ఒక కప్పు ముందుగానే నానబెట్టుకున్నాను, ఒక పావు గంట ముందు సగ్గుబియ్యము. కొద్దిగా కారం వేసుకుందాం, స్పూన్ వేసుకుంటున్నా. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. కలర్ కొద్దిగా సాల్ట్ సాల్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. కరివేపాకు అయితే రెండు రెబ్బలు వేస్తున్నానండి. సగ్గుబియ్యం కూడా వేసేసుకుందాం. జీలకర్ర ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. సగ్గుబియ్యం కూడా వేసాను. అల్లం అను పచ్చిమిరకాయల పేస్ట్
అంటే అక్కడ బిజినెస్ వాళ్ళు
చెప్పు. పచ్చిమిరకాయలను అల్లం అండి కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా నూగులు కూడా వేసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్ల వరకు. అది మీ ఇష్టం, వేసుకోకపోయినా ఏమవదు. ఇప్పుడు సాయిపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఒక పావు గంట ముందే నానపెట్టి పెట్టుకున్నాను. పచ్చిపప్పు అయినా వేసుకోవచ్చు.
ఆగు, ఆగు.
పెట్టారు మళ్ళీ స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి పైన ఏమవ్వదు. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఒకసారి కలిపాక ఇప్పుడు వేడి నీళ్ళను కొద్దిగా వేడి చేసిన ఆయిల్ వేసుకుందాం. పిండి అయితే ఒకసారి కలిపానండి. ఇప్పుడు ఇందులో కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. వేడి చేసిన నూనె అయితే కొంచెం వేస్తున్నాను. బాగా వచ్చే వరకు కలుపుకోవాలి. నూనె అయితే కలిపాను. ఇప్పుడు వేడి చేసుకున్న నీళ్ళు అయితే కొంచెం వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవి.
పిండి అయితే అయిపోయిందండి, కలిపేసాను. ఇప్పుడు కొంచెం ఆరకుండా పిండి అయితే ఇలా మరీ మెత్తగా కలపకూడదు, చెక్కలు అయితే విరిగిపోతాయి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండి ఆరిపోకుండా మూతేసి పెడదాం. ఈలోగా పొయ్యి మీద ఆయిల్ వేడి చేసుకుందాం. కాగిందా?
ఉమ్.
వేయచ్చా?
ఆ.
ఇట్టా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఉండలు చేసుకొని ఇలా పేపర్కి కింద పైన ఆయిల్ వేసుకొని ఇలా చెమ్ముతో ఇలా చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలైతే ఆ సైజు ఉండలు చుట్టే ఆ సైజు వస్తాయి. అవి ఆయిల్ వేసుకోవచ్చు. ఒకసారి అటు వెళ్ళు స్టవ్కి.
ప్రభువునందు ప్రియ క్రీస్తు కృపాలయం సోదరమా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో యవనస్తుల క్రిస్మస్, యూత్ క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఇలా చెమ్ము ఇలా అంచుట్లా తీసుకొని ఇలా ఒక రౌండ్కి అన్ని చిన్న చిన్న ఉండలు చుట్టి పెట్టుకొని మరీ గట్టిగా అనకూడదు, గట్టిగా అంటే కొంచెం విరిగిపోతాయి.
లైట్ ప్రెస్ చేయాలి.
ప్రతి చిన్న విషయం అంతే. దాంట్లో చెక్కలు అయితే అయిపోయాయండి.
కథ గట్టిగా చెప్పు.
బియ్యం అయితే బాగా ఫ్రై అయ్యగల తెల్లగా మంచిగా బాగా కనిపిస్తున్నాయి. చెక్కలు అయితే చాలా టేస్ట్గా చాలా రుచిగా కుదిరాయి. మనం తీసుకున్న కేజీ పిండికి ఇన్ని చెక్కలు అయితే అయిపోయాయి. నిజంగా చూసి వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.